నమస్తే, welcome to S V news. Chityala municipality కేంద్రంలోని అమ్మ కనకదుర్గమ్మ గుడి వద్ద మన ప్రియతమ నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చిట్యాల మండల కాంగ్రెస్ పార్టీ తరఫున పాలాభిషేకం జరిగింది. ఇచ్చిన మాట కాంగ్రెస్ పార్టీ నిలబెట్టుకున్నందుకు, ఏకకాలంలో రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేసినందుకు రైతుల పక్షాన రేవంత్ రెడ్డికి, జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి, స్థానిక శాసనసభ్యులు వేముల వీరేశంకి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మండల అధ్యక్షులు లక్ష్మీ నరసింహ, జిల్లా నాయకులు పోగల దేవదాసు, పట్టణ అధ్యక్షులు జనల చిన్న మల్లయ్య, స్థానిక కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, కాంగ్రెస్ పార్టీలో వివిధ హోదాల్లో పనిచేస్తున్న నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మాజీ మంత్రి ఎమ్మెల్యే తన్నీరు హరీష్ అన్నారు, రేవంత్ రెడ్డి కనుక రెండు లక్షల రుణమాఫీ చేస్తే నేను రాజీనామా చేస్తా అని చెప్పి అన్నాడు. మాట ఇచ్చిన ప్రకారం మా కాంగ్రెస్ ప్రభుత్వము రెండు లక్షల రుణమాఫీ చేసింది. అదే మాట మీద మేము నిలబడి రాజీనామా చేయాలని సభాముఖంగా మేము కోరుకుంటున్నాం. కాంగ్రెస్ కార్యకర్తలు అందరము మా పార్టీలో మా ప్రభుత్వం కూలుతుంది అని చెప్పేసి ఎన్నో లేనిపోని మీడియా పెట్టి మేము అని చెప్పేసి ఏదేదో చెప్పి మాట్లాడారు. బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు కుమ్మక్కై ఎంపీ ఓట్లల్లో ఇది చేసిర్రు. రెండు రోజులలో మరి రెండు పార్టీలు విలీనం అయితే ఏమో తెలియదు. వచ్చే ఎలక్షన్స్ వరకల్లా అసలు బీఆర్ఎస్ ప్రభుత్వం అనేది ఉండదు. మా కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ఇందిరమ్మ రాజ్యం. ఇంకా ముందు ముందు ఇంకా మంచి సంక్షేమ కార్యక్రమాలు ఉంటాయి. పదేళ్లలో ఒక్క పేదవాళ్ళకు కూడా ఇల్లు రాలేదు. నెక్స్ట్ కార్యక్రమం మన అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ రాజ్యంలో ఇల్లు వస్తాయి. సో వచ్చే ఎలక్షన్స్ లో కూడా, ఈ మున్సిపల్ ఎలక్షన్స్ లో కూడా మీరు అందరూ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకొని అభివృద్ధిలో ఇంకా ముందుకు సాగాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన
ఐదు దఫాలుగా చేసిన పరిస్థితి. ఆ తర్వాత ఐదు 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 సంవత్సరాలు ఒక్కసారి కూడా రైతులకు ఎటువంటి సాయం అంది అంది అని ఆ టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దె దింపాలంటే రైతులకు రైతులను రుణముక్తి రుణ విముక్తి గావించాలని ఒక లక్ష్యంతోనే వరంగల్లో రాహుల్ గాంధీ గారి బహిరంగ సభలో రైతు డిక్లరేషన్, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వస్తే రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని ఆ రోజు రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాటను మన ముఖ్యమంత్రి గారు ఆ మాట నిలబెడుతూ రైతులకు రెండు లక్షల రూపాయలు రుణవిముక్తి గావించి, ఎందుకంటే రైతులందరూ కూడా అనేక రకాల అప్పులు ఉన్నారు, వాళ్ళ అప్పుల నుంచి విముక్తి గావిస్తే వాళ్ళు స్వేచ్ఛగా వ్యవసాయం చేస్తారు. ఈ తెలంగాణ రాష్ట్రం వ్యవసాయ వ్యవసాయ ఆధారిత రాష్ట్రం కాబట్టి ఇక్కడ రైతులు మంచిగా రైతులు వాళ్ళు స్వేచ్ఛగా వాళ్ళు పంటలు పండిస్తున్నాయి. ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. ఈ రాష్ట్రం అభివృద్ధి చెందితే దేశంలో ఈ రాష్ట్రం అగ్రగామిగా ఉంటుందని ఒక లక్ష్యంతో రెండు లక్షల రుణమాఫీ గావించారు. ఈ విషయాన్ని ప్రతిపక్షాలు కూడా హరీష్ రావు కూడా అన్నాడు, రెండు లక్షల రుణమాఫీ చేస్తా అంటే నేను నా పదవికి రాజీనామా చేస్తా అని. ఇప్పుడు హరీష్ రావు ఆ మాట నిలబెట్టుకోవాలి. ఏదో మీరు రాజీనామా చేస్తే నేను చేస్తా అంటుడు, ఒక అవులా మాటలు మాట్లాడుతున్నాడు హరీష్ రావు. ఎందుకంటే మా ఇచ్చిన మాట ప్రకారం రెండు లక్షల రుణమాఫీ చేసేందుకు హరీష్ రావు ఈ సందర్భంగా ఖచ్చితంగా రాజీనామా చేయాలని ఈ సందర్భంగా ఈ సభాముఖంగా కూడా డిమాండ్.
అదే కాకుండా మన రాహుల్ గాంధీ గారు రైతు పక్షపాతి, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా రైతు రైతు ఆ రోజు ఇందిరమ్మ ఇందిరమ్మ నుంచి కూడా మధ్య సోనియా గాంధీ అయినా కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా ఆ రోజు రెండు వేల నాలుగులో ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఏకకాలంలో రైతులకు ఉచిత కరెంటు కరెంటు రుణమాఫీలు అయితే కరెంటు మాఫీ అయితే రుణమాఫీలు కూడా చేసిన సందర్భం మనందరూ తెలుసు. ఇప్పుడు మరో మరో వైఎస్ రాజశేఖర రాజశేఖర రెడ్డి లాగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ దేశానికి తెలంగాణ రాష్ట్రం ఒక రోల్ మోడల్ గా ఉండే విధంగా ఈ రుణమాఫీ చేసిండు. ఈ రుణ తెలంగాణ రాష్ట్రంలో జరిగిన ఈ రెండు లక్షల రుణమాఫీ ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా కాలేదు. కాబట్టి ఈ దేశంలో మిగతా ఉన్న రాష్ట్రాలు కూడా తెలంగాణ రాష్ట్రాన్ని ఒక రోల్ మోడల్ గా తీసుకుంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కాంగ్రెస్ ప్రభుత్వం రైతు ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఆయన ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిగా, ఈ రైతుల కష్టాలు చేసిన వ్యక్తిగా ఆయన చేసిన ఈ కార్యక్రమాన్ని తెలంగాణ రైతాంగం మొత్తం కూడా ఎప్పుడు మర్చిపోదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదే కాకుండా ఎన్నికల్లో ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో ప్రధానమైనది నాలుగు గ్యారంటీలు ఇప్పటికే పూర్తి చేసిండు. అంతేకాకుండా ప్రధానమైనది రైతు రుణమాఫీ. కాబట్టి ఈ రైతు రుణమాఫీ నిన్నటి వరకు ఒక లక్ష రూపాయలు, ఈ వారం రోజుల్లో మిగతా లక్ష యాభై వేలు జీరో టు లక్ష యాభై వేల రూపాయల వరకు, ఆగస్టు పదిహేను లోపు ఈ జీరో నుంచి రెండు లక్షల రూపాయల వరకు కూడా రుణమాఫీలు అవుతాయని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కొంతమంది రైతులు అక్కడ బ్యాంకర్స్ దగ్గర కూడా ఏమైనా చిన్న చిన్న టెక్నికల్ ప్రాబ్లమ్స్ వస్తే వచ్చినా కానీ మీరు ఆ బ్యాంకర్స్ ని వాళ్ళు అడిగితే ముఖ్యమంత్రి గారు కూడా, ఎందుకంటే బ్యాంకర్స్ అందరూ కూడా కలిసి అందరూ మీటింగ్ పెట్టిండు. ఎక్కడ ఏ రైతుల దగ్గర కెనరా బ్యాంక్ కానీ, ఆంధ్ర బ్యాంక్ కానీ, నార్త్ గ్రామీణ బ్యాంక్ అయినా, ఎస్బీఐ అయినా కానీ ఏ బ్యాంకులో చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ మీరు ఖచ్చితంగా లోకల్ ప్రజాప్రతినిధులను కూడా వాళ్ళని మీరు వాళ్ళు కాంగ్రెస్ ప్రతినిధులని కూడా కూడా మీరు కలవచ్చు. ఆ బ్యాంకర్ని కూడా నేరుగా అడగవచ్చు ఏ రైతులైనా కానీ. ఎందుకంటే రైతులు కొంతమంది చదువురాని వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళు బ్యాంకర్స్ సలహా తీసుకోవాలి. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు కూడా, అధికార పార్టీ ప్రతినిధులు కూడా వాళ్ళు కూడా మీకు సహకరిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మనమందరం కూడా ప్రభుత్వం చేసిన ఇటువంటి అద్భుతమైన కార్యక్రమాన్ని మనం గడప గడపకు తీసుకెళ్లాలని ఈ సందర్భంగా కోరుకుంటూ వచ్చే స్థానిక ఎలక్షన్లో కూడా మనం ప్రభుత్వం చేసిన ఈ సంక్షేమ పథకాలని, ఈ రుణమాఫీని కూడా తీసుకెళ్లి చిట్యాల మున్సిపాలిటీలో అయితే చిట్యాల మండలంలో ఉన్న అన్ని గ్రామాల గ్రామాల సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీని, అదే సింగిల్ విండో విండోలోనే చిట్యాల మున్సిపాలిటీలో మున్సిపల్ కౌన్సిల్ చైర్మన్ కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలుచుకున్నందుకు మనమందరం కలిసికట్టుగా కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దీంతో పాటుగా మన ముఖ్యమంత్రి గారికి సపోర్ట్ చేస్తా ఉన్నా. ఎందుకంటే ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా అందరి అందరి మంత్రివర్గంతో, క్యాబినెట్ మంత్రివర్గంతో మేధావుల సలహాలు తీసుకొని ఆయన చేస్తూ ఉంటారు. కాబట్టి మనం ఈ సందర్భంగా మన జిల్లా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, కాబోయే మంత్రివర్యులు ఇలాగ దేవ దేవాస్ గారు చెప్పినట్టు కోమటిరెడ్డి రాజగోపాల్ గారి గారికి, ఇక్కడ పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ కుమార్ గారికి మనకు నిత్యం అందుబాటులో ఉంటూ మనకు ఎప్పుడు ఏ సమస్య వచ్చినా కానీ ఆ ఆ సమస్య చెప్పగానే సమస్య పరిష్కరిస్తున్న మన గౌరవ.